తెలుగుదేశం పార్టీ సృష్టికర్త శ్రీ నందమూరి తారక రామారావు పాదపద్మాలకు నమస్కరించి ఈరోజు బీసీ బీసీలకు ఎన్నో ఉన్నత పదవులు ఇచ్చిన మహా పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ పుట్టినప్పుడు ఇంకా బీసీలకు అత్యున్నతమైన స్థానాలు, అత్యున్నతమైన పదవులు లభించాయంటే అది ఒక తెలుగుదేశం పార్టీ గొప్పతనమేనని చెప్పని ఈరోజు ఒప్పుకుంటున్నాము. ఒక రాష్ట్ర అధ్యక్షుడు వచ్చి బీసీ, ఒక రాష్ట్ర యువత యువత అధ్యక్షుడు వచ్చి బీసీ, ఒక పట్టణ అధ్యక్షుడు వచ్చి బీసీ, ఇలా ఈరోజు బీసీలకి అత్యున్నతమైన మంచి పొజిషన్ ఇచ్చి అందరూ కూడా బీసీలందరూ పైకి తెచ్చే విధంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కానీ యువ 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 నాయకుడు లోకేష్ బాబు గారు కూడా బాగా నడుము కట్టి ప్రజలందరూ తిరుగుతూ బీసీలందరినీ కూడా కలుపుకొని పోతున్నాడు. మేము కూడా ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి బీసీలు అందరూ కూడా వెన్నంటే ఉన్నారు. బీసీలు ఉన్నారంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ ఉందంటే బీసీలు, ఇలా ఎప్పుడో పెనవేసుకుపోయిన పార్టీ ఇది.